Ktv news కి స్వాగతం. లిక్కర్ కుంభకోణంపై kadiri ఎమ్మెల్యే కందికుంట ప్రసాద్ సంచలన ఆరోపణలు చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో జరిగిన లిక్కర్ కుంభకోణం భారతదేశంలోనే కాదు ప్రపంచంలో ఎక్కడా జరిగి ఉండదన్నారు. నెక్స్ట్ అరెస్ట్ అయ్యే ఎమ్మెల్యే అతనేనా అంటూ సంచలన కామెంట్లు చేశారు.
నిన్నటి రోజున వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి శ్రేణులు, దాని అధినేత జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీ నల్ల బ్యాడ్జీలు ధరించి పేద అరుపులు అరుస్తూ ఉన్నారు. బ్లాక్ డే అంట. సిగ్గుపడాల జగన్మోహన్ రెడ్డి ఈ మాట మాట్లాడినా. మిథున్ రెడ్డి అరెస్టే కాదు, మద్యం కుంభకోణం అనేది అధికారం మారిన తర్వాత కాదు జగన్మోహన్ రెడ్డి గారు, అధికార మార్పిడి జరగకముందే మీరు అధికారంలో ఉన్నప్పుడే పురంధరేశ్వరి గారు పదే పదే ప్రధానమంత్రికి కూడా ఈ రాష్ట్రంలో అక్రమ మద్యం వ్యాపారం జరుగుతోంది, ఒక కుంభకోణం జరుగుతోంది అని కంప్లైంట్ చేసినటువంటి పరిస్థితులు ప్రజలు మర్చిపోలే. అంతే స్థాయిలో అప్పట్లో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి ఇప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా అసలు అసలు క్యాష్ ట్రాన్సాక్షన్స్లో వ్యవహారం జరుగుతోంది, ఈ క్యాష్ ఎక్కడికి పోతోంది రోజు కూడా గన్ని బ్యాగ్స్లో అని చెప్పేసి పలుమార్లు పలు వేదికల మీద ప్రశ్నించడం కూడా జరిగింది. ఆ రోజుల్లో మీ అధికారాన్ని అడ్డం పెట్టుకొని దాని మీద విచారణ జరగకుండా చేసుకోగలిగినారు. ప్రభుత్వం మారినాక మీరు చేసినటువంటి కుంభకోణం వెలుగులోకి వస్తూనే మిన్నకుండున్నారు. ఎప్పుడైతే మూలాలు కదిలేటువంటి పరిస్థితి వచ్చి మిథున్ రెడ్డి అరెస్ట్కి వచ్చేసరికి ఉలికిపాటుకు గురవుతున్నారు, తత్తరపాటుకు గురవుతున్నారు. ఇక మిథున్ రెడ్డి గురించి చెప్పాలంటే ఈ మద్యం కుంభకోణం జరగడానికి సూత్రధారి మిథున్ రెడ్డి, మూల విరాట్ జగన్మోహన్ రెడ్డి. మొదటిగా మేము ఈ ప్రెస్ మీట్ కూడా ఎందుకు చెప్తున్నామంటే వాళ్ళ ప్రెస్ మీట్లకు లేదంటే వాళ్ళు బ్లాక్ డే అంటేనో భయపడి కాదు, అసలు ఈ రకమైనటువంటి పోకడల్ని రాజకీయాల్లో ప్రజలు ఆలోచించుకునేటువంటి సమయం ఆసన్నమైందని తెలియజెప్పేటువంటి ప్రయత్నము, ప్రజలకు తెలియజెప్పేటువంటి ప్రయత్నమే మేము చేస్తున్నాం. మొదటిగా ఈ కుంభకోణంలోకి మీరు ఆలోచన చేస్తే మొదలు పెట్టాలంటే మిథున్ రెడ్డి గారి గురించే మాట్లాడదాం. ఆయన ఎపిసోడే లైమ్ లైట్లో ఉంది కాబట్టి. ఈ మొత్తం కుంభకోణానికి సూత్రధారి మిథున్ రెడ్డి గారు.
సత్యప్రసాద్ అనే ఒక గ్రూప్ వన్ ఆఫీసర్ని పిలిపించుకొని, ఆయన ఇంటికి పిలిపించుకొని నీకు కన్ఫర్డ్ ఐఏఎస్ ఇస్తానని చెప్పేసి, అంటే ఐఏఎస్ పదోన్నతిని కల్పిస్తా అని చెప్పేసి ఆశ పెట్టి మీరు పోయి విజయసాయి రెడ్డి గారిని కలవండి అని చెప్పేసి ఒక కుంభకోణానికి తెరలేపినారు. అక్కడి నుంచి మొదలు పెడితే అసలు అంతకుముందు చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఏపీబీసీఎల్ ఏదైతే ఉందో, beverage corporation of Andhra Pradesh beverage corporation limited ఏదైతే ఉందో, మామూలుగా సప్లై ఆర్డర్ అనేది కొన్ని కంపెనీలకి టెక్నాలజీని ఉపయోగించుకొని కంప్యూటరైజేషన్లో ఇచ్చేది, ఆటోమేషన్లో, ఆటోమేటెడ్ సిస్టంలో. వీళ్ళు సూత్రం మొత్తం అంతా ఒక కుంభకోణం చేయాలా, డబ్బుని లూట్ చేయాలా, దాదాపు నెలకు యాభై నుంచి అరవై కోట్ల రూపాయల డబ్బుని దోచుకోవాలా ముడుపుల రూపేనా అని చెప్పేసి రూపకల్పన ఆలోచన చేసిన తర్వాత దీని రూపకల్పన మొదటిగా సత్యప్రసాద్ గారిని ముగ్గులేకి దింపడం జరిగింది. విజయసాయి రెడ్డి గారు దానికి పూర్తి స్థాయిలో ప్లాటింగ్ చేయడం జరిగింది వీళ్ళందరూ కలిసి. దీంట్లో సబ్సిక్వెంట్గా సజ్జల శ్రీధర్ రెడ్డి గారు కావచ్చు, రాజకేశ్ రెడ్డి కావచ్చు, చాలామంది అక్యూజ్డ్ వస్తున్నారు. కానీ మొదలైంది మిథున్ రెడ్డి ఇంట్లోనే. అక్కడ మొదలు పెడితే అప్పటిదాకా ఏదైతే ఆటోమేషన్ సిస్టంలో ఉన్నటువంటి ఆర్డర్ ఆఫ్ సప్లైని మాన్యువల్గా తీసుకొచ్చి డిస్క్రిషనరీ కింద పెట్టి ఏదైతే రెప్యూటెడ్ కంపెనీస్ ఉంటాయి, మ్యాక్డోవల్ నెంబర్ కావచ్చు, మ్యాక్డోవల్ నెంబర్ వన్ కావచ్చు, బ్లాక్ పైపర్ కావచ్చు, ఇటువంటి కంపెనీలన్నింటినీ కూడా పక్కకు పెట్టి వీళ్ళకి ఎవరైతే ముడుపులు చెల్లిస్తారో ఆ కంపెనీలకు ఆర్డర్ ఇవ్వడం మొదలుపెట్టారు. అక్కడ నుంచి మొదలు పెడితే వీళ్ళకు కిక్ బ్యాక్స్ కూడా ఏదైతే ముడుపులు ఉన్నాయో మొదటగా పన్నెండు శాతంతో మొదలు పెడితే ఇరవై శాతానికి పెంచుకుంటూ పోయినారు. వ్యవస్థల్ని మేనేజ్ చేస్తూ మిథున్ రెడ్డి ఏమి ప్రభుత్వ అధికారి కాదు, కాకపోయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు, ఈయన విజయసాయి రెడ్డి, వీరి మధ్య సజ్జల రామకృష్ణారెడ్డి, వీళ్ళ మధ్యన సజ్జల శ్రీధర్ రెడ్డి గారు, వీళ్ళ మధ్యన ఉన్నటువంటి ఒక నెక్సెస్ ఏదైతే వీళ్ళందరూ కలిసి ఒక ముఠాగా తయారైనటువంటి పరిస్థితులు ఉన్నాయో, ఈ రాష్ట్రాన్ని ప్రజాధనాన్ని లూటు చేసేటువంటి కార్యక్రమంలో భాగంగానే మద్యం కుంభకోణం రూపకల్పన జరిగింది. దీంట్లో ఉన్నటువంటి గ్రావిటీ కూడా, ఈయన పాత్ర మీద ఉన్నటువంటి అభియోగాలు కూడా కోర్టు దృష్టికి పోయిన తర్వాత prima facie there is an evidence అని చెప్పేసి కోర్టు నమ్మే మీకు బెయిల్ తిరస్ యాంటిసిపేటరీ బెయిల్ తిరస్కరించింది అనేది వాస్తవమా కాదా జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీ ప్రజలకు తెలియజెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది. ప్రజలు కూడా అర్థం చేసుకోమంటాను వీళ్ళ ఆలోచన విధానం, వీళ్ళ ఉలికిపాటుతనం. అంటే మభ్యపెట్టి ఎదురుదాడి చేసి ఆ ఏమైతుందిలే ప్రజల్ని నిరంతరం మభ్య పెడదాము, దీని గురించి పట్టించుకునేవాడు ఎవళ్ళే, రేపు పొద్దున కోర్టులో శిక్ష పడితే కదా అంటే డిఫెన్స్ ముందుగా ఎందుకు సెట్ చేసుకుంటున్నారండి? మీరు కోర్టులో కొట్టేస్తారన్నప్పుడు భయం ఎందుకు మీకు? అరెస్ట్ అనేది ఒక క్రిమినల్ కేసు జరిగినప్పుడు మీరు ఎవిడెన్సెస్ ట్యాంపర్ చేస్తారనో, బయట ఉంటే ఇంకా ఇబ్బందిగా ఇన్వెస్టిగేషన్కి అడ్డంకులు సృష్టిస్తారు. ఎందుకంటే మీరు చాలా ప్రభావవంతమైనటువంటి వ్యక్తులు వ్యవస్థలో. ఈ కొత్త సంస్కృతిని తెచ్చింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో మొదలైంది ఇది. గాలి జనార్దన్ రెడ్డిని ఎంకరేజ్ చేసింది మీరే, క్రోనీ క్యాపిటలిజంని ఎంకరేజ్ చేసింది మీరే. అడ్డగోలుగా ప్రకృతి వనరులు కానీ రాజకీయ వ్యవస్థల్ని కానీ అడ్డం పెట్టుకొని దోచుకొని మళ్ళీ ఆ డబ్బు ద్వారా రాజ్యాధికారాన్ని పొందొచ్చు, డబ్బు ఉంటే మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు, అధికారం ఉంటే మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు, రాజకీయ పార్టీ ఉంటే మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు అనే ధీమాతో జీవనం కొనసాగిస్తా అనేది, రాజకీయాలు చేస్తా అనేది వైఎస్ కుటుంబమే. అందులో భాగంగానే ఈరోజు కూడా మీరు నమ్మినటువంటి సిద్ధాంతం ఏంటంటే అధికారం వచ్చిన తర్వాత నూట యాభై ఒక్క సీట్లతో దాన్ని అడ్డం పెట్టుకుని ఇటువంటి కుంభకోణం, ఇది కేవలం ఒక మచ్చు తురుకు మచ్చుక మాత్రమే, ఇది మద్యం కుంభకోణం. ఇంకా చాలా ఉన్నాయి మీరు చేసినటువంటి. కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు మీరు నమ్మిండేది పేటెంట్ రైటు ఈ కుంభకోణాలకు ఎవరికి ఉందంటే వైఎస్ కుటుంబానికి, వైఎస్ఆర్ పార్టీకే, వేరెవరికి లేదు. ఆ రోజున మీ తండ్రి గారి అధికారాన్ని అడ్డం పెట్టుకుని కుంభకోణాలకు తెరలేపింది కూడా మీరే జగన్మోహన్ రెడ్డి గారు. మీ కొత్త ఏం కాదు ఈ రోజున. అసలు ప్రధాన సూత్రధారి, ప్రధా అంతిమ లబ్ధిదారుడు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. మీ కేసులకు భయపడి మీరు ఎందుకు భయపడతారు జగన్మోహన్ రెడ్డి గారు? మీకేం జైలు కొత్తనా, కేసులు కొత్తనా, కోర్టులు కొత్తనా, బెయిల్ కొత్తనా, మేనేజ్ చేయడం కొత్తనా? ఇవన్నీ ఏం కొత్త కాదు. కానీ మీకు తెలియని సత్యం ఒకటి ఉంది జగన్మోహన్ రెడ్డి. మీరు రెండోసారి మీ తండ్రికి అధికారం వచ్చిన తర్వాత మీరేమనుకున్నారంటే నిరంతరం అధికారం మా సొంతంగా ఉంటుంది, ప్రతిపక్షాలను మట్టు పెట్టగలమనే ఆలోచనతో మీరు ఆలోచన చేసినప్పుడు నేచర్ ఒకటి ఉంటుంది, ప్రకృతి ఒకటి ఉంటుంది. ఆ ప్రకృతి ఖచ్చితంగా దీన్ని బ్యాలెన్స్ చేసేటువంటి ప్రక్రియ చేయనే చేస్తుంది. అందులో భాగమే మీ తండ్రి గారి హఠాన్మరణం, హెలికాప్టరు యాక్సిడెంట్ అనేది మీరు మర్చిపోవద్దని చెప్పేసి చెప్తాను.
మీరు అత్యంత బలవంతుడు, నాకు అడ్డం లేదనుకుని అడ్డగోలుతనంతోనే ఆ రోజున కూడా మీరు సూట్ కేసు కంపెనీలు పెట్టి కలకత్తాలో కూడా డబ్బులు రూటింగ్ చేసుకున్నారు. పెద్ద ఎత్తున ప్రజాధనాన్ని కొల్లగొట్టారు. ఈ రోజున మళ్ళీ అందులో భాగంగానే మీరు, మీకు అపోహలు కొన్ని ఉన్నాయి. మొన్న అధికారం వచ్చినప్పుడు కూడా ముప్పై ఏళ్ళు మేమే ముఖ్యమంత్రి అనుకున్నాం. అందుకే ఇంత విచ్చలవిడితనం ఉంది మీకు. అసలు ఈ డబ్బు కానీ రాజకీయ అధికారం కానీ మీకు కళ్ళు కనపడినటువంటి పరిస్థితికి, మీ ఆలోచనని స్తంభింపజేసేటువంటి పరిస్థితులకి, అసలు ఈ ప్రపంచంలో ప్రకృతి ఒకటి ఉంది, సహజ న్యాయం ఒకటి ఉంది, ఇవి ఖచ్చితంగా ప్రివేల్ అవుతాయనే ఒక భయం లేనటువంటి లెక్కలేనితనంతోనే మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాలు. అసలు సిద్ధం సభ గురించి మాట్లాడితే ఈ డబ్బు కాకుండా ఏం డబ్బు ఉండింది జగన్ రెడ్డి మీ దగ్గర? అడుగు తీసి అడుగు పెడితే డబ్బు. మీరు ప్రతి నియోజకవర్గంలో ఒక మెటడోర్నో ఇంకో వ్యాన్నో పెట్టేసి మామూలుగా కార్టూన్లో డబ్బులు ప్యాక్ చేసి పంపించి డెలివరీ చేసినటువంటి పరిస్థితి ఎలా ఎన్నికల సమయంలో మీ అభ్యర్థులకి వాస్తవమా కాదా? నా దగ్గర వీడియోలు ఉన్నాయి, కదిరిలో దింపినప్పుడు కూడా వీడియోలు ఉన్నాయి మా దగ్గర. మీరు కేవలం డబ్బును మాత్రమే నమ్ముకున్నారు, అందుకే మీరు ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. తగులుకున్నప్పుడేమో అక్రమ కేసులు అంటారు. రెండోది స్పష్టంగా చెప్తున్నాం, చంద్రబాబు నాయుడు గారు అనే ఒక నాయకుడు, ఆయన ఒక నాయకుడు, రాజకీయ నాయకుడు అనే కంటే is a states man. ఈ రాష్ట్రం బాగుండల్లా, తెలుగు జాతి బాగుండల్లా, తెలుగు జాతి భా ప్రపంచ దేశాల్లో గుర్తింపు పొందాలనే తపనతో ఎప్పటికప్పుడు అభివృద్ధి పదంలో మొదటి స్థానంలో నిలబెట్టాలనే ప్రయత్నం నిరంతరం చేస్తూనే వచ్చేటువంటి నాయకుడు. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా గడిచిన నలభై సంవత్సరాలు కూడా తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన జరగకముందు, రాష్ట్ర విభజన జరిగిన తర్వాత కూడా చంద్రబాబు నాయుడు చుట్టూనే రాజకీయాలు పరిభ్రమిస్తాండాయి. జగన్మోహన్ రెడ్డి మీరు అండర్ ఎస్టిమేట్ వేసుకొని అతిగా మాట్లాడుతూ ఉన్నారు. ఆయన మీ మీద కక్ష సాధింపు చేసేటువంటి ఆలోచన విధానం కానీ అంత చిన్న స్థాయి ఆలోచనలు కానీ ఉండేటువంటి వ్యక్తి కాదు, అంత స్థాయి నాయకుడు కాదు ఆయన. ఆయన దృష్టి ఎప్పుడు కూడా చాలా దూరదృష్టి ఉన్నటువంటి వ్యక్తి, సమాజ హితం ఆలోచించేటువంటి వ్యక్తి. ఇటువంటి చీప్ టాక్టిక్స్ ఏదో మిమ్మల్ని కేసుల్లో ఇరికిచ్చేస్తేనే రాజకీయాలు అయిపోతాయని నమ్మేటువంటి భ్రమంలో ఉన్నటువంటి నాయకత్వం కాదు. కానీ ప్రభుత్వాలకు బాధ్యత ఉంది. ప్రభుత్వం అనేది custodian of the properties of the people, custodian of the state. అందులో భాగంగానే ఎక్కడైనా తప్పిదాలు జరిగితే, ప్రజాధనము దుర్వినియోగం కాబడితే దాని మీద చర్యలు తీసుకునేటువంటి కార్యక్రమము ఖచ్చితంగా ప్రభుత్వాలు, వ్యవస్థలు, సంస్థలు నిర్వహిస్తాయి. అందులో ఎక్కడా సందేహం లేదు. ప్రజలు కూడా అర్థం చేసుకోండి.